అందరూ వెయిటింగ్ రామ్మా పద అను పడిపోయింది కళ్ళు తిరిగి పడిపోయిందా ఇంకేమన్నా అయ్యి ఉంటదా

సరే అరే అక్కడ లేదు అక్కడ మేము వస్తున్నావు అవుద్ది అరే వాడికి ఇది ఫస్ట్ టైం పెళ్లి చూపులయ్యా ఈ హడావిడంతా చూశాడు అనుకో అపశక్న ఫీల్ అవుతాడు పైగా ఇది బంగారం లాంటి సంబంధం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు నేనే ఏదో మేనేజ్ చేశాను మీ మేనేజర్కి ముసుకు పద ఇదిగో మీరు కూడా వాడి ముందే మాట్లాడకండి పదండి వస్తాం సార్ హలో చెక్ చేసి పంపించేయండి ఓకే ఓకే బాబు ఇది ఎక్కి ఫోన్ వచ్చిందని పెళ్లి చూపుల మధ్యలో వెళ్ళిపోతావా రే పొద్దున్న పెళ్లి పీటల మీద ఉండగా బాస్ ఫోన్ చేస్తే వెళ్ళిపోతావా ఎంతో పద్ధతి ఫోన్ ఫ్యామిలీలో పిల్లలు చూడడానికి వచ్చి కరెక్ట్గా అనుకున్న ముహూర్తం కాస్త దాటబెట్టావు బుద్ధికి ఏమో ఉందా నీకు మీ నాన్నగారు కాబట్టి ఏదో మేనేజ్ చేశారా నేను మాట్లాడుతున్నాం కదా ఎవరు తగ్గట్లేదు మనం మీరేం కంగారు పడకండి పోపు మారిపోయినప్పుడు కూరని ముహూర్తం మారిపోయినప్పుడు పెళ్లి వాళ్ళని ఎలా మేనేజ్ చేయాలో నాకు బాగా తెలుసు దరిద్ర కొట్టిన వరేసుకుగా అదే జరిగింది మళ్ళీ నా మీద పడ్డాడు ఎన్నద సరిపోయిందా ఆయన ఏం కరోనా నివారణ గురించి చెప్పట్లేదు ఇక్కడ నువ్వు పోని ఎదవ సోకులు కాకపోతే కానీ అసలే తేగబద్దలా ఉంది దానికి తోడు డైటింగ్ ఒకటి మా ప్రాణాలు తీయడానికి ఏండో అదే చేత్తో కొట్టి అందులో ఎండబెట్టిన అల్లం ఒకటి హెల్త్ కేర్ బాగా మెయింటైన్ చేస్తున్నావు తీసుకోబట్టే కదండి అమ్మని అమ్మ పుట్టడు మళ్ళీ వచ్చాడు ఈసారి మాత్రం ఎటువంటి అవాంతరాలు రాని మంచి ముహూర్తం సెట్ అయిందండి రేపు సాయంత్రమే నాలుగు గంటల పద్నాలుగు నిమిషాలకి మరి అమ్మాయి ఓకే అండి ఇంకో ముఖ్యమైన విషయం వాళ్ళకి మీరు మీ అబ్బాయి మీ ఫ్యామిలీ మీ పద్ధతులు ఇంకా ముఖ్యంగా మీ ప్లానింగ్ చిచ్చిగా నచ్చేసేయండి ఏమే ఆ టీలో కాస్త ఆటి బెల్లం కూడా బట్టి మొహమాటం వేద అంటే అన్నాడు కదా వచ్చాడు ఏమండి ఇలా అనుకుంటూ కూర్చుంటే సరిపోదండి తొందరగా ఉండే తీసుకుని బాబు బాబు పెళ్లి చూపులు ఇవ్వాలి దెబ్బతిన్నాడు కదండి తొందర పడిపోతున్నాడు నాన్న చూస్తున్నారు కదా ఉదయం నుంచి ఆఫీస్ వాళ్ళు ఒక్కటే కాల్స్ చాలా అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి సిక్స్ ట్వంటీకి ఫ్లైట్ నేను చెప్తాను అప్పుడు అరేంజ్ చేసుకోండి అయ్యా చూస్తుంటే నాకు ఎందుకో డౌట్ కొడుతుంది నువ్వేం గంగార వరకు హలో మీ ఆ వచ్చేసావా ఆ సరేనా అంజి ఇందాకే ఫోన్ చేసారండి అబ్బాయికి ఏదో అర్జెంట్ పని ఉండి వెళ్ళాలిసి వచ్చిందట వాళ్ళు ఇంకో మంచి రోజు చూసుకుని చూసుకొని కవర్ పెడతారన్నారండి మంచి వాళ్ళు కాబట్టి సరిపోయింది థాంక్ గాడ్ మై ఇంకా ఫేస్ చేస్తుంటే తనను చూడలేరు కాబట్టి నేను అలా అలా పరిస్థితి అయినా ఫోటో కూడా చూడకుండా ఎలా వెళ్ళిపోయావు హలో అవతలు మా నాన్న ఫోటో అడగగానే అలా ఇవ్వమన్నారంట దాంతో వాళ్ళు మా నాన్నకు తగనచ్చేసారు ఇంత ఎప్పుడు కలుస్తున్నావు ఏంటి కలిసేది లక్కీగా నేను ముందే చూశాను కాబట్టి గోడదు పారి తప్పించుకున్నా అదే తను నన్ను చూసుంటే నా పరిస్థితి ఏంటి వాట్ నెక్స్ట్ అంటే అబౌట్ హిమ్ హే ప్లీజ్ ఇంకా లైఫ్లో వాడి గురించి ఆయుష్యా ఎస్ వాట్స్ హ్యాపీన్ హ్యాస్ హ్యాపీన్ వర్క్ మీద ఫోకస్ చే అంతా సెట్ అయిపోతుంది కలవకుండా ఎక్కడికి పోతారా పెళ్లి చేసుకోకుండా మిగిలిపోతారేంటి నేను అలా పెళ్లి చేస్తాను నీ అప్పులు తీరుస్తాను పెట్టాయి ఫోను ఏదో సోది ముందు ఆ పిల్ల బాబుని లైన్ పెట్టాలి హ్యాపీ బర్త్డే బాబా దీనికి నువ్వు వంట చేయడం ఇంత టాలెంట్ ఉన్నా నువ్వు సడన్ గా ప్రొఫెషన్ మార్చి నా టార్గెట్ పెళ్లికి వంట చేయడం కాదు పెళ్లి చేయడం అని చెప్పి ఆరు నెలలైంది ఇప్పటి వరకు పెళ్లి కాదు కదా పెళ్లి చూపులు కూడా చేయలేకపోయావు ఓ పక్క అప్పులు పెరిగిపోతున్నాయి ఫోన్ ఎత్తాలంటేనే భయమేస్తుంది ఎక్కడా యరాజు ఏరాజుగా లైన్ లోకి వస్తాడేమో చర్చి ఫాదర్ కూడా వదలలేదు ఆయన చర్చి ఫాదర్ దగ్గర అప్పు చేయడం అడిగాను ఇచ్చేసాడు చూడు జీవితంలో అప్పు పెరిగినా పప్పులో ఉప్పు పెరిగినా ఎందుకో పనికిరావు నా కోరిక ఒకటే బోకరిగా మారిన నువ్వు చివరికి జోకర్గా అవ్వకుండా చాలు సాంబారు కాదు సలహాలు ఇవ్వడం నేనేం చేయాలో నువ్వు చెప్పడం కాదు నేను చెప్పింది నువ్వు చాలు దీనికి రెడీగా ఉంటావు రోజు దొబ్బు తాగడం పొద్దునే తల పట్టుకుని కూర్చోవడం ఏంటమ్మా ఇంతా నువ్వు ఫోన్ చేసినప్పుడు పూజ గల్లో ఉన్నాను ఏం చెప్పు అంటే అను ఇప్పుడే లోపలికెళ్ళింది నేను తన రూమ్మేట్ సాక్స్ని ని అదేం పేరమ్మాయి చాలా ప్రమాదకరంగా ఉంది కొంచెం పిలవడానికి అటూ ఇటు అయినా ఓ ఐ బాబాయ్ రామ రామ హాయ్ అమ్మా నాకు టీం లీడర్గా ప్రమోషన్ వచ్చింది చాలా సంతోషమైన మాట్లావు నిన్నంత పద్ధతిగా పెంచాను కాబట్టే ఇంత తొందరగా ఒక మిట్టెక్ కలిగి పిల్లల జీవితంలో ఎదుగుతున్నప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛని ఇచ్చేది ఎందుకో తెలుసా అమ్మా వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టి చుట్టూ ఉన్న ప్రపంచం నా కూతుర్ని ఏ సమెత్తు కూడా మార్చలేదన్న నమ్మకాన్ని కలిగించావు తల్లిదండ్రులు వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేది ఎందుకో తెలుసమ్మా వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం ఉంది కాబట్టి చుట్టూ ఉన్న ప్రపంచం నా కూతుర్ని ఏ సమెత్తు కూడా మార్చలేదన్న నమ్మకాన్ని కలిగించావు థ్యాంక్ యూ హే వెల్కమ్ టీమ్ లీడర్ ఈ రోజు థామ్సన్ గ్రూప్ నుండి టీం వస్తుంది సో టెక్నికలీ మర్జర్ ప్రాసెస్ ఈ రోజే స్టార్ట్ అవుతుంది ఆ టీమ్ తో నువ్వే అన్ని కోఆర్డినేట్ చేసుకోవాలి ఓకే సేవ్ అట్ లెవెన్ ఓ క్లాక్ అది కాన్ఫరెన్స్ Hi Gautam. Hi Gautam. Hi. Hello guys, good morning. Good morning. Hi Anu. Hm. Hmm? Hi Gautam. Hi. గౌతమ్ సో గాయస్ గౌతమ్ మీట్ అను ఇస్ ద టీమ్ లీడర్ తను మీతో ఈ మర్జర్ టైం అంతా పనిచేస్తుంది సో మీ ఇద్దరి కోఆర్డినేషన్ పర్ఫెక్ట్ గా ఉంటే ఐ థింక్ దిస్ మర్జర్ విల్ బీ వెరీ సక్సెస్ఫుల్ గౌతమ్ గౌతమ్ చాలా ఉన్నాడు కదా నేను ఆల్రెడీ ఖర్చు ఫేసేసా సో హీస్ మైండ్ నువ్వేం హోప్స్ పెట్టుకోకోకే ఏ అది కాదు తను మీ అందరికీ ముందే తెలుసా ఓ అదా లాస్ట్ మంత్ ఫస్ట్ మర్జర్ మీటింగ్ వచ్చాడు ఆ రోజు నువ్వు చాలా అలసిపోయి ఆఫీస్కి లేట్గా వచ్చావు బేబీ ఎవరినైతే లైఫ్లో కలవకూడదు అనుకున్నానో వాడికే ఎదురు పడాల్సి వచ్చింది నేను చేసిన తప్పు నన్ను వెంటాడుతోందా అను గౌతమ్ అంటూ సీవెన్ హిస్ క్యాబిన్ స్టేటస్ ఓకే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఫోన్ చేసి మళ్ళీ ఎప్పుడు వీలవుతుందని అడిగారు నాన్న సంబంధం రా అమ్మాయి కూడా బంగారం నేను బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తాడా సరేలేండి అబ్బాయి నెంబర్ నాకు ఇవ్వండి నేను ఎలాగ హైదరాబాద్ కదా ఫాలో లో వస్తాను రిపోర్ట్ రెడీ అయితే నెక్స్ట్ మీటింగ్లో క్లయింట్కి సబ్మిట్ చేయాలి తప్పు చేసింది ఇద్దరం కలిసైనా నా వల్ల తను ఎప్పుడు ఇబ్బంది పడకూడదు ఎప్పటికీ బాధపడకూడదు